Madam hello.
Sir, TDP party నుంచి కాల్ చేస్తున్నాం సార్.
చెప్పండి మేడం.
సార్, టీడీపీ పార్టీ నుండి కాల్ చేస్తున్నాం సార్. ఏ పార్టీకి ఓటు వేయాలనుకుంటున్నారు సార్?
చెప్పండి. మేము వైఎస్ఆర్కి వేస్తాం మేడం.
వైఎస్ఆర్ టీడీపీని గెలిపియండి సార్. ఈసారి టీడీపీకి వేస్తే ఏంటంటే 18 ఇయర్స్ దాటిన ప్రతి ఆడపిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది ఇంట్లో వాళ్ళకి 18,000 వస్తాయి సార్ పర్ ఇయర్.
మళ్ళీ నువ్వు కాదు, నువ్వు ఇస్తావా గ్యారెంటీ అట్లా?
నేను ఇస్తాను సార్, గెలిస్తే పక్కా వస్తాయి సార్, నేను ఇస్తా గ్యారంటీ.
నువ్వు ఏడ ఇస్తారు మేడం? పోయింది సార్ మళ్ళీ చంద్రబాబు రుణాలు మాఫీ అనే, డ్వాక్రాల రుణాలు మాఫీ అనే, ఇంటికో ఉద్యోగం అనే, నిరువృత్తి అనే, అప్పుడు
అప్పుడు ఏదో అయింది కానీ ఇప్పుడైతే వేసి చూడండి సార్. ఇప్పుడు గెలిపిస్తేనే కదా సార్ తెలిసేది ఇస్తారా ఇయ్యరా అనేది.
కాదు మేడం, కాదు మేడం,
మొన్నటిదాకా వైసీపీ.
కాదు మేడం, మీరు ఆంధ్రానేనా?
అవును సార్,
మీరు జగన్ వాళ్ళు ఏమైనా లబ్ధి పొందినారు లేదు మేడం?
పొందినాం సార్.
మళ్ళీ పోనీ టీడీపీలో ఏమైనా అప్పుడు లబ్ధి పొందింటారా మేడం?
మేము టీడీపీకి సపోర్ట్ సార్, అందుకే టీడీపీ గురించే మాట్లాడుతాం సార్.
నేనేమంటున్నాను, మీరు జగన్ ద్వారా లబ్ధి పొందినారు అంటున్నారు, బాగుంది, వెరీ గుడ్. కాకపోతే తెలుగుదేశం ప్రభుత్వంలో అప్పుడు 14 నుంచి 19 వరకు మీరు ఏమైనా కానీ చంద్రబాబు ప్రభుత్వంలో మీరు ఏమైనా లబ్ధి పొందినారా? ఫ్యాక్టరీ చెప్పండి.
ఇప్పుడు వెయ్యండి సార్, ఇప్పుడు వేస్తే తెలుస్తుంది సార్.
మరి చూడు, మీరే సమాధానం చెప్పలేరు, మళ్ళీ టీడీపీ ఓటు అనేది ఎట్లా అంటారు మేడం? ఒకసారి ఆలోచించండి మనస్ఫూర్తిగా, మీరు మనస్ఫూర్తిగా ఆలోచించి చెప్పండి. జగన్ వల్ల ఎవరైనా లబ్ధి పొంది ఉంటే ఓటైనా బాగుంటుంది. మీరేమో టీడీపీ ఓటైనంటే ఏమైనా మీరే లబ్ధి పొందలేరు, మీరు మమ్మల్ని అడుగుతారు మరి మేడం.